చింతకాయలు దొరికితే చాలు, ఈ చింతకాయ నిల్వ పచ్చడితో టిఫిన్స్, మీల్స్, రైస్, ఇడ్లీ ఏదైనా కానీ సూపర్గా చేసేసేయచ్చు. హాయ్ అండి, నమస్తే. నేను మీ Mounika. Welcome back to MadhuraKitchen. చింతకాయలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఈ చింతకాయ నిల్వ పచ్చడిని ఈజీగా అలాగే కేజీల లెక్కన కూడా కొలతతో అన్నీ చెప్తాను, చివరి వరకు చూడండి. ముందుగా ఇలా ఏదైనా నలుపు అలా ఉన్నప్పుడు దాన్ని కట్ చేసి మిగతా భాగాన్ని మనము చింతకాయ పచ్చడికి యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మంచి చింతకాయలు అన్నింటినీ కూడా వాటర్ వేసి ఒక బౌల్లో నీట్గా వాష్ చేయాలి. ఇలా ఒక 2-3 టైమ్స్ వరకు వాష్ చేయాలి. అప్పుడే అందులో ఉన్న డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఒక మంచి క్లాత్ తీసుకొని దాన్ని వాటర్ అంతా కూడా తడిపోయేలాగా బాగా తుడిచేయాలి. తడి ఆరిన తర్వాత తొడిమెను ఇలా చాకుతో కట్ చేసి ఆ తర్వాత దాన్ని ఇలా లాగితే మనకు పీచ్ అనేది దాంతోపాటే వచ్చేస్తుంది. ఇంతే, ఇలా సింపుల్గా మనము కట్ చేస్తూ ఉంటే దానంతట అదే పీచ్ అనేది వచ్చేస్తుంది. ఈ చింతకాయ నిల్వ పచ్చడికి తూకం వచ్చేసి 3 కిలోల చింతకాయలకు 2.5 కప్పు వరకు సాల్ట్, 100 గ్రామ్స్ వరకు పసుపు, అలాగే 100 గ్రామ్స్ వరకు మేతి పౌడర్ పడుతుంది. ఇక్కడ మనం తీసుకున్న ఈ బౌల్ చింతకాయలకు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది వేస్తున్నాను. సో ఇలా మనం బ్యాచెస్ వైజ్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్నీ కూడా దంచుకోవాలి. ఇంతేకాదు, మేతి పౌడర్ లేకపోతే, అంటే మెంతుల పొడి లేకపోతే మెంతుల్ని కూడా ఇలాగే వేసేయచ్చు. గుర్తుంచుకోండి, నిల్వ పచ్చడికి ఎప్పుడు కూడా ఉప్పు ఎక్కువగానే ఉండాలి. ఉప్పు తక్కువైందంటే పచ్చడి అనేది పాడైపోతుంది. అండ్ వాటర్ని అస్సలు యాడ్ చేయకూడదు మనం ఇక్కడ దంచేటప్పుడు. ఇలా మనం దంచుకునే ప్రతి ట్రిప్పులో కూడా ఉప్పు, పసుపు, మెంతులు పడేలాగా మనము బ్యాచెస్ని డివైడ్ చేసుకోవాలి. మనం కిలోల కొద్దీ చేయాలనుకుంటే పెద్ద రోళ్ళల్లో ఒక 2-3 బ్యాచెస్ అలా పెట్టుకొని ప్రతి బ్యాచ్కి కూడా అనుకువగా వేసుకుంటూ దంచుకోవాలి. అండ్ ఇక్కడ చూసారా, చింతకాయ పిచ్చలు అలాగే ఉన్నాయి అనుకుంటున్నారు కదా, కానీ అది కొద్ది రోజులు అయ్యే కొద్దీ మనకు మెత్తపడిపోతుంది. పిచ్చల్ని మాత్రం అసలు తీసేయకూడదు. అండ్ మెంతులు కూడా డైరెక్ట్గా వేసినా కానీ పర్వాలేదు, ఎందుకంటే అవి కూడా మెత్తపడతాయి. సో ఇలా నేను రెండోసారి మళ్ళీ ఒకసారి అంతా కూడా దంచుకున్నాను, దాంతో ఇలా మెత్తగా అయిపోయింది చూసారా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ తక్కువగా ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. చింతకాయ పచ్చడి ఇలా తిన్నా కూడా బాగుంటుంది, కానీ చింతకాయ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. సో that మనము అన్ని టిఫిన్స్లో కూడా నంచుకొని తినచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక 2 పిడికిల వరకు బుడ్డల్ని వేసుకోవాలి, వేయించిన బుడ్డలు.
బుడ్డలు వేయించేటప్పుడు నూనె కూడా వేయనక్కర్లేదు. ఒక చిన్న టీ గ్లాస్ అంతా అనుకోండి. సో అన్ని బుడ్డల్ని వేసి ఇలా బరకగా బ్లెండ్ చేసుకోవాలి. బరకగా ఉంటేనే అక్కడక్కడ మనకు నోటికి వచ్చినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం చేసిన చింతకాయ పచ్చడిని చూసారు కదా, ఇదేమో సంవత్సరం వరకు మేము నిల్వ పెట్టుకున్నది. అప్పుడు కిలోల కొద్దీ దంచేసుకున్నాం. ఇక్కడ చూడండి ఇత్తనం ఎంత మెత్తగా అయిపోయిందో. సో అందుకే ఇత్తనం కానీ మెంతులు కానీ అలాగే వేసేయచ్చు అని చెప్పాను. ఇప్పుడు మనం వేయించుకున్న బుడ్డలో ఆ పొడిలోకి ఈ చింతకాయ తొక్కును వేసి ఒక 4 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే మిరపకాయలను వేయించి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో దానికోసం చిన్న బాలెన్ పెట్టుకొని ఒక 4-5 వరకు మిర్చీస్ని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ఈ మిరపకాయలను కూడా ఆ మిక్సీ జార్లోకి వేసుకొని అందులో కొద్దిగా తగినంతగా సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ని వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఈ చింతకాయ పచ్చడి తింటుంటేనే నోరూరుతుంది, అంత బాగుంటుంది. చూసారా, ఈ టెక్స్చర్ వచ్చిందంటే మనకు పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఈ చింతకాయ పచ్చడిని ఇలాగే కాదు, దీనికి ఎల్లిపాయ పోపు పడితే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. చింతకాయ చట్నీ టేస్ట్ మారేదే ఈ పోపుతో. ఎల్లిపాయల్ని సన్నగా ఉన్నదాన్ని ఇలా నూనెలో వేయించుకొని బాగా రోస్ట్ అవ్వాలి. అలా రెడ్డిష్గా అయినప్పుడు అందులోకి మనము ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాళ్ళు ఇలా ఏమైనా కూడా పోపు గింజలు యాడ్ చేసుకొని కరివేపాకును లాస్ట్లో అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అవ్వగానే అలా చట్నీలోకి వేస్తే నోరూరుతుంది కదా చూస్తుంటేనే. ఇప్పుడు ఈ పచ్చడితో మనం రొట్టె కానీ చపాతీ, అన్నం ఏదానికైనా సూపర్గా ఉంటుంది. ఇంతే కాదు, దోసకాయ ముక్కల్ని సన్న సన్నగా తరుక్కొని ఇందులోకి యాడ్ చేసుకొని కూడా తినచ్చు. లేదంటే చిన్న చిన్నగా ఉల్లిగడ్డల్ని తరుక్కొని యాడ్ చేసుకోండి. అసలు ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.